వివిఆర్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. మనం గత ఎపిసోడ్లో శ్రీ Krishnaswamy గారి గురించి ఎన్నో అద్భుతమైన విషయాలు తెలుసుకున్నాం. ఇప్పుడు మరొక ఎపిసోడ్లో వారి ద్వారా ఇంకెన్నో అద్భుతమైన విషయాలు, సినీ పరిశ్రమలో వారికి ఉన్న అనుభవాలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం Krishnaswamy గారు.
నమస్కారం సార్. కాలేజీ రోజుల్లో దుర్యోధనుడు మయసభ యాక్ట్ చేసేవాడిని. అది ఏది శ్రీకృష్ణ పాండవంలో ఎన్టీ రామారావు గారు స్క్రిప్టే చేసి అదే చేస్తుండేవాడిని. అది చాలా మంచి చెప్పరాసు మీరు దుర్యోధనుడు మయసభ శ్రీకృష్ణ పాండవంలోది. ఇదే డైలాగు మహానుభావుడు నా గురువు నటదైవం నందమూరి తారక రామారావు కూడా వినిపించారు. సంతోషపడ్డారు, అద్భుతం బాగా తాగు చెప్పారన్నారు. అది ఏమిటంటే, కన్నారాయ ఫలము కనుగొన్నారా కౌంతేయుల పన్నాగము, అస్మదీయ పితృదేవ దయాలబ్ధ రాజ్యంశ వైభవులైన దాయాదులు రాజసూయము సలుపుట సప్త దీపసుందరాది సమపుట తడగణిత మాణిక్య తేజోది రజత నిజపాద పంకేరుకుండైన కురు సార్వభౌముడు దారిని కాంచి సంతసించుట, ఇది మాధిక్యతను అధిక్షేపించుట. దిక్తిశాంత విశ్రాంత విరాజితమై క్షేత్ర భయంకరమైన ఈ కురు మహా సామ్రాజ్యమును శాసించురా రాజులు లేరు. ప్రతి వీర షండ నిర్మూలలోద్దండ దోర్దండ వల పండితులు మేరు సమాన ధీరులు మా శత సహోదరుడు అనన్య సామాన్య కోదండ విద్యా నైపుణ్య సంతోషిత భార్గవరాముడై కురురాజ సంరక్షణ అధ్యక్షుడైన రాధేయుడుండగా అనామకులైన పాండవాత్మకులకు ఇంత ప్రజా ప్రశంస గురు సమాదరణమా? వివిధ వేద వేదాంగ వేదినై వివిధ రాజనీతి విశేష విజ్ఞాతనైన నాకంటే ఆ పాండవాగ్రజుడు ధర్మకోవిదుడా? ఇదే డైలాగుని గుడిపాడ గారి చేత అలా చెప్తాడు.
చెప్పండి.
కన్నారా యాహ్వానము కనుగొన్నారా కౌంతేయుల పన్నాగం. ఇదే డైలాగ్ Rajanala చెప్తే కన్నారా యాహ్వానము కనుగొన్నారా కౌంతేయుల పన్నాగం.
బాగుంది.
ఇదే డైలాగు రంగారావు చెప్తే కన్నారా యాహ్వానము కనుగొన్నారా కౌంతేయుల పన్నాగము, అస్మదీయ పితృదేవదయాలబ్ధ రాజ్యం సమీప దాయాదులు రాజస్వము తెలుపట. వాడు మానవ మాత్రుడా కాడు, సరస నేత్రుడు, సుఖగాత్రుడు, దివ్య చరిత్రుడు, అన్నిటా తానై అన్నీ తానై అవహేళన చేస్తున్నాడు. అంటే దగ్గరగా చెప్తాను తప్ప అసిరీస్గా చెప్పలేదు కదా.
అక్కడ ఎవరు చెప్పలేరు కదా.
ఆ బ్రోకెన్ Telugu పెట్టారు Mukkamala గారు. డబ్బు ఉంచుకునే పన్ను ఖర్చు లేదు, ఎందుకు ఖర్చు లేదు? విశ్రాంతాయుడు పబ్లిక్ విజయనగరం పక్కలో బల్యం. ఒక దేశానికి మరొక దేశం ఆక్రమించుకోవాలంటే తగాదాలు పెట్టాలి. అది రాజనీతి మిస్టర్ హగర్జన్. ఏకేమిటి లేదు. పులి పిల్లలను మేము చంపము, పెంచుకుంటాము.
This is final.
చాలా బాగుంది, చాలా బాగుంది.
అది అలాగే Jaggaiah గారు, బ్యానర్ మ్యాన్ ఉరిశిక్ష వేస్తున్నావా?
Very nice, beautiful బ్యూటిఫుల్.
సైన్యాధిపతివి న్యాయాధిపతివై తీర్పునిస్తున్నావా? ఇదేనా మీ ఆంగ్లేయుల రాజనీతి? ఇదేనా నీ సౌజన్యం? కర్కశుడా, నిన్ననే పనేముందిరా? కన్న తల్లి మానవమానములతో కన్న కొడుకులకే సంబంధం లేకపోయినప్పుడు పరాయి వాడు బానిసీయుడు నీకు బాధ ఉంటుందా? కానీ మేజర్, సావబోయేవాడికి నీ శాసనం ఎంతరా? ధిక్కరిస్తున్నాను, బహిరంగంగా ధిక్కరిస్తున్నాను. స్వతంత్ర జీవిగా పుట్టి స్వతంత్ర జీవిగా పెరిగి స్వతంత్ర జీవిగా అస్తమించడానికి ఉవ్విళ్ళూరుతున్నాను రా.
బాగుంది, బాగుంది, చాలా బాగుంది. ఇంకా ఇంకా మీకు ఇంట్రెస్ట్ ఉన్న నటుల వాయిస్లు ఇంకా ఎవరెవరికి చేసేవాళ్ళు మీరు?
రావు గోపాలరావు గారు,
అది
షాగయ్య సినిమాలో రావు గోపాలరావు గారు, స్వామినాథన్ గారు అన్నదమ్ములు. అంటే అన్నదమ్ములు అయితే వాళ్ళు కాంగ్రెస్ చేసి ఉంటుంది. షాగు ఆనాడు నాన్నగారితో రాజ్యసభకు వెళ్ళలేదు, నాన్నగారు వెళ్ళబట్టి వెళ్ళారు, అన్నగారు వెళ్ళమంటున్నారు, వెళ్ళు. ఎన్టీ రామారావు వాయిస్ సిక్స్టీస్లో ఎట్లా ఉండేది అంటే, సీతారామ కళ్యాణ సినిమాలో రావణాసురుడు వేషం వేశారు కదా ఆయన, అప్పుడు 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 వాయిస్ I mean అప్పుడు వయసు వయసు అయింది థర్టీ సెవెన్ ఇయర్స్, సిక్స్టీలో యాక్ట్ చేశారు ఆయన. నరుల వల్ల వానరుల వల్ల దానవులకెన్నడూ పరాజయం లేదు స్వామి, అసురుల పెంపు సహించలేని యక్ష కిన్నెర కింపురుష గరుడ గంధర్వ సిద్ధ సాధ్య విద్యాధరాది సర్వదేవ సమూహాన్ని నిర్జించే శక్తి ప్రసాదించు. ఇక ముల్లోకాలకు నేనే సామ్రాట్టును. ఆ జన్మ శత్రువులైన నిర్జనులు నిర్జించి పగ తీర్చుకుంటాను. దిక్పాలకుల చేత ఊడిగం చేయిస్తాను. జై హరహర మహాదేవ శంభో శంకర. అదే కృష్ణబాణమే టైంకి వచ్చినప్పటికీ ఇదే డైలాగ్ అని చెప్తే, నరుల వల్ల వానరుల వల్ల దానవులకెన్నడూ పరాజయం లేదు స్వామి, అసురుల పెంపు సగించలేని యక్ష కిన్నెర కింపురుష గరుడ గంధర్వ సిద్ధ సాధ్య విద్యాధరాది సర్వదేవ సమూహాన్ని నిర్జించే శక్తి ప్రసాదించు. ఇదే కర్ణ టైంలో వస్తే, నరుల వల్ల వానరుల వల్ల దానవుల కన్నడూ పరాజయం లేదు స్వామి, అసురుల పెంపు సగించలేని యక్ష కిన్నెర కింపురుష గరుడ గంధర్వ సిద్ధ సాధ్య విద్యాధరాది సర్వదేవ సమూహాన్ని నిర్జించే శక్తి ప్రసాదించు.
పెద్ద ఇంకా పెద్ద అయిన తర్వాత ఈ డైలాగ్ కాకుండా ఇంకేదైనా ఒక డైలాగు అప్పుడు ఎట్లా ఉండే ఆయన మాటలు
పెద్ద లాస్ట్లో ఆ డైలాగ్ పెద్ద పెద్ద అదే అంటే అదే అదే అదే
అవి అక్కర్లా, ఏ ఏదో ఒక మాట మీ ఇష్టం వచ్చింది.
ఆనాడు దేశం కోసం ఎంతోమంది త్యాగం చేశారు. ఆ త్యాగ ఫలితమే ఇవాళ అందరూ అనుభవిస్తున్నారు. కానీ అన్నీ మర్చిపోయి ఎందుకు వచ్చామో తెలియకుండా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు. ఇదే రాజ్యాంగము, ఇదే ప్రజలకు చేసే సేవ. ఏం చేద్దామని వచ్చారు? ప్రజలు ద్రోహం చేద్దామని వచ్చారా? మానభంగాలు మర్డర్లు చేయాలని వచ్చారా? ప్రజాసేవ చేయాలంటే అన్నీ వదులుకొని రావాలి, అంతేగాని డబ్బు సంపాదించాలని కీర్తి కోసం కాదు కదా ఇక్కడికి వచ్చింది. ఈనాడు ప్రజానీకం అల్లకల్లమై అన్న అన్నమో రామచంద్రుడు ఏడుస్తుంటే మీరంతా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారే, ఇది ధర్మమా? ఇది న్యాయమా?
బాగుంది, వెరీ గుడ్, చాలా బాగుంది. ఇది ఓకే, NTR వరకు ఓకే. ఇంకా ఎవరిదైనా చెప్పారా? చెప్తారా?
Jaggaiah గారు వాయిస్ దగ్గరగా ఉంటుంది కాబట్టి ఆ మాడ్యులేషన్ తప్ప భగవంతుడు ఇచ్చిన కొంచెం గ్రిప్ చేయటం ఉంది.
అంతే, మార్పు లేదు.
ఎవరయ్యా నువ్వు, ఏం కావాలి? ఎవరో కన్న బిడ్డను ఎందుకు పెంచాలమ్మా? న్యాయమైన పని ఏనా? ధర్మమేనా? కర్ణలో కర్ణుడిగా ఆయన చెప్తే ఇట్లా ఉంటుంది Dubbing. ఎవరో పెద్దగోళ్ళ శివాజీ గారు మాట్లాడేది అట్లుంటుందంటే ఆ తమిళ్ మనకు ఆపైనా కూడా చేస్తున్నారంటే யாரப்பா ఎందుக்காக வந்த, யாருக்காக வந்தா? அப்படியா? அந்த காலத்திலே நாலு ரெண்டு பேர் சேர்த்து தஞ்சாவூர்ல தெரு தெருவா தெரு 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 அது இருக்க முடியுமா? கலைஞரே, என் உயிரே, என் தாயே, என் மக்களே, என் தாய் மக்களே, உனக்காக என் உயிர் இருக்கும் போது எல்லாத்தையும் செய்வேன். என்ன பண்ணுவோப்பா, நான் ஒன்றுமே பண்ண முடியலையே. அந்த காலத்தில் பண்ணிட்டாரே, இப்போ என்ன நீ முன்னாடி போதா நான் பின்னாடி வருவேன், இப்போ நீதானே.
చాలా బాగుంది, చాలా బాగుంది.
ஆ అదే ఆయన లాస్ట్లో వాయిస్ తప్ప పిల్ల వాయిస్ தெரு தெருவா போனா எதுக்காக போனே, பெரிய பெரிய கோலுக்கு போனா தஞ்சாவூர் எதுக்காக போனே, சுவாமி கும்பிட்றதுக்காக இல்லை, காற்று வாங்க போனேன்.
అంతే,
அது மறக்க முடியுமா? பராசக்தியிலே ஒரு ஒரு ஈரத்துக்கு ஆயிரம் அடி இருக்கும், ஐம்பத்தா ஐநூறு அடி ஒரே ஒரே ஷாட் சொன்னார். அவர் கலைஞர் எழுதிட்டார், நான் சொன்னார். ஃபர்ஸ்ட் டேக் பண்ணிட்டார், நல்லா இருக்கு சொன்னார். இன்னொரு பண்ண சொன்னார், இன்னொரு டேக் எது நல்லா இருக்கு சொன்னார். அவர் வஸ்திரம் நல்லா இருக்கியா என் பேர் சொன்னா ரெண்டு பேரும் சொன்னார். அது மறக்கபடியா நீ வாழகணும் கலைஞரே, என் உயிரே, நீ வாழகணும், நீ பலாண்டு வாழகணும், நூறோடி வாழகணும். அப்பா நான் போனா கவலை மட்டும்தான் கவலை, நீ போனா தமிழ் மக்களுக்கே தமிழ் தாய்க்கே கவலை. அதுக்கப்பா இதெல்லாம் అయిపోச்சு. இந்த இந்த பெரிய இந்த வயசான காலத்து ఎవరు ఆశப்பா உனக்கு? நீ எழுதணும் செய்யலாம், நான் சொல்லணும் எனக்கு ஆசை இருக்கு. என்னப்பா இப்படின்னு சொல்ல முடியும்? அனி அன்னி இருக்கிறேன். இது எல்லாம் ஆர்டிஸ்டுக்கு அப்படிதான் இருக்குமாப்பா.
చాలా బాగుంది, బ్యూటిఫుల్.
బాగుంది బాగుంది.
అంటే అంటే ఆయన నాకు ఇష్టం ఆయన అంటే ఇదిగా అంత వాయిస్. యార్ సెంగక్కురల్ శివాజీ గారు సెంగక్కురల్ யாரப்பாடி எலிக்காக வந்தே யாருக்காக வந்தே என்ன என்ன நடந்தது? అదే ఎవరు ఎవరు చెప్పారు? దేవ Jaggaiah గారు అందుకే అది ఎవరో కన్నబెట్టారు, ఎవరో పెద్ద కోడంది ఎరిక్కాக వాళ్ళగలం అరిక్కాக వాళ్ళరప్ప అప్పప్ప తాగబడిరప్ప వాళ్ళ భాష అది కదా.
అవును
ఎందుకు బాగా ఇష్టం నాకంటే నాగేశ్వరరావు అంటే ఆ కాలంలో అంటే చేసావు అయిపోయింది, ఇప్పుడేముంది ఎప్పుడో చెప్పావు ఏం చేస్తావు అయిపోయింది, కాలం మారిపోయింది. ఊరికే పిచ్చి మాట మాట్లాడతా తప్ప ఏంటి. ఇందాక మోహన్ బాబు అన్నాడు నాకన్నా గొప్ప నటుడని చాలా బాగా చేస్తారని అన్నపూర్ణమ్మ గారు చెప్పింది. చచ్చిపోయిన వాడు ఎక్కడ దాని ఇప్పుడు ఆమె సాక్షి తెలియదు కదా. అవును ఆయన చాలా గొప్ప నటుడి, మధ్య ఒత్తు ఒత్తు పడుకున్నావు, రామారావు తప్ప తర్వాత ఇదే డైలాగ్ చెప్పగలంటాడు. చెప్పు, నాకు వచ్చి రామారావు ఏం లేదు ఇప్పుడు, నువ్వంటే గొప్ప నటుడివి. ఆయన పిచ్చివాడు అట్లాగే మాట్లాడుతుంటాడు అండి ఇంటర్వ్యూలో. అయినా ఆయన మా ఇద్దరికి సరసం ఎక్కువ, అట్లాగే మాట్లాడుకుంటాం. అది అంటే ఏం చేస్తావు, పిచ్చివాడి పట్టించుకుంటావా?
నేను చూసి విన్నా ఆ డైలాగ్, విన్నా నేను కూడా, నేను విన్నా ఆ డైలాగ్ నాగేశ్వరరావు చెప్పడం అదే.
ఏమండి అదే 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 అయ్యా ఏం చేస్తున్నావు? అంతా మారిపోయిందిలే, ఏముంది ఎవడిచ్చవాడిది ఎవడిచ్చాడు మన మాట. ఆయన మాడ్యులేషన్ అది అంటే దగ్గరగా, అంటే వాయిస్ మాడ్యులేట్ చేస్తాను తప్ప ఆయన ఎట్లా అవుతావు అంటే భ్రమ కల్పించడమే కదా.
అట్లా ఎందుకు ఉంటుంది, ఎవరికైనా అట్లా ఉండదు కదా. అదే
అంటే అది చిన్నప్పటి నుంచి అది తెలియని ఒక ఇంట్రెస్ట్తో వచ్చింది కోరు కదా.
ఆపేస్తా, చెప్పండి చెప్పండి.
ఏం లేదు, ఇది చెప్పేదే కదా. கோலபிறந்த ஊர் கோவிந்தன் வாழுமூர் சோதிமணிமாடன் தோன்றுமோர் நிதியால் நல்ல பட்டர் வாழுமூர் நான்முருகள் சோதுமூர் வில்லிபுத்தூர் வேதக்கோனூர் பதகங்கள் தீர்க்கும் பரமனடி காட்டும் வேதமனைச்சுக்கும் வித்தாகும் கோதை தமிழ் ஐயந்து வைந்தும் அறியாத மானிடரை வையம் சுமப்பதமும் திருவாடி ஊரத்தில் செகத்து தித்தாள் வாழியே திருப்பாவை முப்பதும் செப்பினாள் வாழியே பெரியாழ்வார் பெத்தெடுத்த பெண் பிள்ளை வாழியே பெரம்போதோரு மாமனுக்கு பின்னானாள் வாழி வருடோத்து நாற்பத்து மூன்று யுகம் நதித்தாள் வாழி மறுவாரம் திருவல்லும் வளநாடி வாழி வண்புதுவை நகர்கோதை வளர்ப்பதங்கள் வாழி வாழி திருவாய்மல பிள்ளை மாதகவால் வாழும் மணவாள மாமுனி வாழிவன் மாறன் திருவாய மணப்பொருளை மாநிலத்தோர் தெனமழக்கம் சீர் செயத்தாமரை வாழியே சேலை நாள் திருநாவை வாழியே துயமார்பமும் புரி நூலமும் வாழியே சுந்தரையும் திருத்தோளையும் வாழியே கையமெந்திய முக்கோலமும் வாழியே கருணை பொங்கி கண்ணிடை வாழியே பொயிலாத மணவாள மாமுனி புந்தி வாழி புகழ்வாழ வாழியே அடியார்கள் வாழ அரங்கநகர் வாழ சடகோபன் தந்தமில் நூல் வாழ கடல் சுழந்த மண்ணுலகம் வாழ மணவாள மாமுனையே என்னவர் நூற்றாண்டிடும்.
చాలా బాగుంది.
ఇది తమిళ పాశురం, నాకు రాదు కదా డైలాగు, ఓ చదువుకుంటా కదా, అది ఆయనలాగా.